హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు తోటకూర పప్పు ప్రిపేర్ చేసుకుందాం. కుక్కర్ని ముందుగా కడుక్కొని దాంట్లో కందిపప్పుని ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. వన్ కప్పు కందిపప్పుకి నేను ఒక పెద్ద కట్ట తోటకూర వేసుకున్నా. శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు ఒక పెద్ద టమాటాలు రెండు వేసుకున్నాను నేను. చిన్నవైతే ఒక మూడు నాలుగు టమాటాలు వేయొచ్చు. ఎంత టమాటా వేస్తే అంత టేస్ట్ బాగుంటుంది. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం కారము మన పచ్చిమిర్చిని చూసి వేసుకోవాలి. ఇప్పుడు చింతపండుని ఒక గిన్నెలో కొంచెం పెట్టుకుంటే రసం పిండుకోవడానికి అది బాగా మెత్తగా ఉడికిపోయి బాగుంటుంది. ఈ విధంగా గిన్నెలో పెట్టుకొని కుక్కర్ని మూత పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్లు రానివ్వాలి. విజిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు వేరే గిన్నెని తీసుకొని స్టవ్ మీద పెట్టి ఓ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు కొంచెం చిదగొట్టుకొని ఒక నాలుగు ఐదు రెబ్బలు వెల్లుల్లిపాయలు, అలాగే ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. అది కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం హింగువ కూడా వేసుకుంటే పప్పులో బాగుంటుంది. హింగువ స్మెల్ మంచి డైజెషన్ అవుతుంది, ప్లస్ వాసన కూడా గుమగుమలాడుతూ బాగుంటుంది. ఆ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పుని ఒకసారి బాగా మెదుపుకోవాలి. ఆ చింతపండుని పక్కకు తీసి దాన్ని కొంచెం నీళ్ళలో పిసికి వేసుకోవాలి. రసాన్ని తీసుకొని నీళ్ళలో ఈ విధంగా చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇలా ఉడికించుకుంటే చింతపండు రసం మనకు బాగా ఈజీగా వచ్చేస్తుంది. అంతేనండి, మన పప్పు రెడీ అయ్యింది. తిరగమూత తాలింపు వేసుకొని వేడి వేడి అన్నంలో పక్కన వడియాలు పెట్టుకొని పెరుగు చల్లమిరపకాయలు పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. మా వీడియో నచ్చితే నచ్చిందనే అనుకుంటున్నాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.